ధన్యగాత్రాయ పెద్దిరాజభోప సర్పరాజభో సర్పరాజభో వసురుద్రాజరూపాంబోలం స దక్షిణాకం సవింగ్ చేసుకోండి.
దండం పెట్టు, సరిగ్గా దండం పెట్టు. బాగా చదువు రావాలని, బాగా చదువు రావాలని.
అందుకనే అడుగుతున్నాను, అందుకని పోనీ మన దగ్గర కలుద్దాం. స్నానం చేస్తావా? చేయకూడదు.
ధన్యగోత్రాయ విద్రాయవో దోర్పరాజవో వదపరాజవో వసురుద్రాజరూపానుతాని విట్టాని ఇంగురామి తిలార్చన మహిమీదిలా హిమే గంధా గంధా నీళ్ళు పెట్టేసండి. రాజస్థాన్ మీదిలా రాజస్థాన్ ఇలా తర్వాత ఇలా బియ్యం తగిలించండి. దర్భకర్ర బియ్యం తగిలించండి. ఈ దర్భకర్ర ఇలా తగిలించండి. పల్లెలు వేసిండి. ఇలా కింద ఉంచండి. ఇప్పుడు ఇది పెట్టారు కదా, ఇలా తిప్పండి. ఇలా ఇలా వేయండి. వదిలేయండి, వదిలేయండి. ఇంకో 2 సార్లు. యజమానస్య చెయ్యి అలా అవతలే ఉంటారు. ఇలా అనాలి, ముందర ఇలా అనాలి. ముందర ఇలా అన్న తర్వాత ఇలా తిప్పండి. యజమానస్య పితామహ ప్రీతరస్త, యజమానస్య మాతామహ ప్రీతరస్త, పితామహ ప్రీతరస్త, వృతామహ మాత ప్రపితామహ ప్రీతరస్త. తిప్పండి. తీయండి కూడా. విశ్వ ప్రీతరస్త అట్లే ఇది విశ్వ ప్రీతరస్త. వదిలేయండి, మామూలుగా వదిలేయండి. శ్రీ మహావిష్ణు ప్రీతరస్త చాలు. అయోధ్యాం రామాయ కాశీగంజ వందక పురే ద్వారవతి చ ప్రేతే మోక్షదాహంగాదిగమస్యామి తత్రేవానిముదమ్యత ప్రమాణి కాశిని వలవేద్యతే బ్రహ్మాదండండబాణింజ భైరవందే కాశిం త్వా గంగా భవాని మణికర్ణిక శంకర చక్రగదాపాని ద్వారకానియాత గోవింద వందేకాఖ్యాలక్ష్మణనాథం ఓం సించ మే మయశ్చ మే వ్రీంచ మే కామశ్చ మే కామశ్చ మే దోమనసచ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వదశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవణించ మే అంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిచ మే విశ్వంచ మే మాచ మే సంవిచ్చ మే యాంతించ మే దోచ మే ప్రజోచ మే ధీరంచ మే లయశ్చ మే అర్థంచ మే అమృతంచ మే విశ్వంచ మే నామయ ధన్యగాత్రాయ పెద్దిరాజభోప సర్పరాజభో సర్పరాజభో వసురుద్రాజరూపాంబోలం స దక్షిణాకం సవింగ్ చేసుకోండి.
ఇప్పుడు రెండు చేతులతో అలా పట్టుకుని నీళ్ళు ఎదరకు పంపండి. మధ్యలో పట్టుకోవాలి ఆకు. ఇంకా ఇలా ఇలా పట్టుకోండి చాలు, ఇది కష్టపడక్కర్లా. నువ్వు నీళ్ళు పై లేపండి, లేపాలి ఆకు స్లోగా. పంచండి, పడవలేండి. ఈ పక్క లాగేసి మూడు భాగాలు చేయండి. మొత్తం ఈ పక్క లాగండి. ఇదో భాగం, అదో భాగం, మధ్యలో భాగం. భాగం మూడు సమానంగా ఉన్నాయా? ఈ పసుపు పొడి గంటలు బాగుంది. చేరుకోండి ఒకసారి. అది అలా ఉంచాను పర్వాలేదు, ఇంకా చేరుకోండి. దర్బానా తీరియా బట్నవేలుతో నువ్వులు ఎత్తుకోండి. ఇలాగ బట్నవేలు నువ్వులు చెంబుతో నీళ్ళు తీసుకుని వినండి, అరచేతిలో నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళు ఇలా పట్టుకుని ఇక్కడ ఇక్కడ ఉన్న నీళ్ళు చివరికి వదిలిపెట్టేయండి. అరచేతిలో ఇప్పుడు ఇలా రానివ్వండి. అస్మద్ అనుకోండి. యజమానస్య మాతామా, ఆ చెయ్యి ఇలా ఉంది కదా, ఇలా తిప్పి ఇలా వేయండి. తిప్పండి, లేపండి. ఆ చెయ్యి దెబ్బగర్లు వస్తుంది. ఇటు ఇటుకేసి ఉండండి, వేయకండి అప్పుడే ఉండండి. ఇలా ఉంది కదా, ఇలా పెడబెట్టలేక ఇక్కడ వేయండి. యజమానస్య వేసేయండి. యజమానస్య మాతామహ ప్రాసంతా కింద దయ్యవాన్ ధన్యగోత్రాయ బిద్దరాయ బోధురభేద పిండభాగ తస్య గయాయం దత్తో అస్తో. మళ్ళీ రెండోసారి ఇలా పట్టుకోండి. ఇక్కడ ఇక్కడ ఇలా పట్టుకోండి, పట్టుకోండి, ఇలాగా తిప్పండి. పితామహానా సూర్పరాజవో వరుద్దరో వై పిండ భాగ దస్య గయాయం గయాయం దత్తో పితామహానా. ఇలాగన్నాలి ముందర తిప్పండి. సుబ్బరాజవో ఆదిత్యరో వా ఏద పిండ భాగ దస్య గయాయంతో చేయి తీసేయండి. ఈ శాసం దీంట్లో, ఇది దీంట్లో, దీంట్లో కలిపేయండి. రెండో వర పిండరాదో లాగేయండి పట్టు. ఇది కూడా అలా వేయండి, లాగేయండి. ఇది కూడా అలా వేసి లాగేయండి. ఇందాక బొట్టన వేలతో నువ్వులద్దుకుని అరచేతిలో నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళు ఇక్కడ మొత్తం మూడింటి మీద వేసేయండి. అది చేతిలో తీసుకోండి, వేసేసుకుని మొత్తం ఇవాళ దీంట్లో వేసేయండి. ఆ నువ్వులు మొత్తం మూడు పిండాల మీద వేసేయండి. ఈ మూడిట్లో వేసేయండి. కుదానిక్యప్యా తిలానిక్యప్యా క్షదైనిక్యప్యా ఈ అక్షంతలు వేయండి మూడింటి మీద.
కాశీ కాశీ అనుకోండి, ఒకటి పెట్టేయండి, పెట్టేయండి. అబ్బ పెన్వానోద్ధారయోద్ధారయ దగ్గరగా పోసేయండి. ఇలా గంట అండి అది. అది మీ ముందరది. ఇది సెంటర్లోకి లాగండి. ఆ గొలం దాంట్లో పెట్టేసేయండి. అయోధ్యాం రామాయ కాశీగంజం ఉంది కబరే దూరతే చెప్తే మోక్షదాయక. పెట్టేసేయండి, మూతేసేయండి. ఇక్కడ ప్రవాహం ఉంటే ఇక్కడ కలపండి, లేదంటే కాలువకి వెళ్ళి.
స్నానం చేసేస్తావా? చేయకూడదు. మా తాతయ్యకి ఇష్టమైన ప్లేస్ ఇక్కడ, ఎందుకంటే ఇదంతా మా తాతయ్య కష్టార్జితం అనమాట. మమ్మల్ని ఎలా పెంచారంటే, మేము ఎవడి దగ్గర అంటే మా పని చేసే వాళ్ళ దగ్గర మేము చేయి చాపాం తప్ప, ఎవడి దగ్గర మేము ఎప్పుడు చేయి చాచింది లేదు. కష్టాలన్నీ కోరుకుని మమ్మల్ని ఏరుకుని తీసుకెళ్తూ ఉంటాయి అనమాట. అది మా దరిద్రం అనమాట. కాకపోతే ఇంకోండి, చివరాఖరిగా మా తాతయ్య వాడిన చెప్పులు ఇది. వస్తున్నాను చిన్న, వస్తున్నాను. రండి సార్. వెళ్తాం.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మనోవాంఛ.